ఒక దేవుని మందిరములో, ఒక ప్రార్థనా మందిరములో ఇతను ఎంత కాలం నుంచి ఈ బ్రతుకులో ఉన్నాడని సేవకులు, అపోస్తులు వాడిని నడిపిస్తున్నారు. అక్కడ నడువు, నడువు. డబ్బు ముఖ్యం కాదు నీకు. డబ్బు ఈ రోజు ఉంటుంది, వెళ్ళిపోద్ది. బంగారం, వెండి ఈ రోజు ఉంటుంది. నీ దగ్గరున్న వాళ్ళు, నీ స్నేహితులు, నీ బంధువులు నీ దగ్గర తింటారు, వెళ్ళిపోతారు. నీ జీవితాన్ని బాగు చేసుకో. నువ్వు నడవవా? నడవాలని ఆశ లేదా? నీవు సమాజంలో నిలబడాలని ఆశ లేదా? లేయి, నడువు, లేయి. ఆత్మీయ స్థితిలో ఎక్కడ పడిపోయావో లేయి. ప్రార్థనలో ఎక్కడ పడిపోయావో లేయి. రోషం తెచ్చుకో, రోషం తెచ్చుకో. ఎందుకు నేను ఎలాగ ఉన్నాను, ఎందుకు ఎలా పడిపోయినానని లేయి. నిన్ను లేపడానికే ఈ మీటింగ్స్, నిన్ను లేపడానికే ఈ కూటాలు, నిన్ను బాగు చేయడానికే ఈ సభలు, ఈ సేవకులు, ఈ పరిచర్య నీ కోసమే, నీ కుటుంబాని కోసమే.
Hallelujah.
అప్పుల్లో పడిపోయావా?
Hallelujah.
రోగములో పడిపోయావా?
Hallelujah.
శ్రమలలో పడిపోయావా? కష్టాలలో పడిపోయావా? ఎక్కడ పడి ఉన్నా నిన్ను లేపడానికి ఆయన గాయపడిన హస్తము.
Praise the Lord. Hallelujah. Hallelujah.
ఈ రాత్రి నీ కుటుంబం, నువ్వెక్కడున్నావు, ఏ స్థలములో ఉన్నావు?
స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా.
ఓ వృద్ధుడా, ఓ యవనస్తుడా, ఓ సహోదరి, లేయ్, లేయ్, తేజరిల్లు, లేయ్.
స్తోత్రం, స్తోత్రం.
దేవుడు నిన్ను నడిపించాలని ఆశపడుతున్నాడు.
హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి.
దేవుడు నిన్ను నిలబెట్టాలని ఆశపడుతున్నాడు.
Praise the Lord. Praise the Lord.
దేవుడు నిన్ను బాగు చేయాలని ఆశపడుతున్నాడు.
Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కొరకే, నీ కొరకే ఈ సభలు, మా కొరకు కాదు, నీ కొరకే, నీ బాగు కొరకే, నీ జీవితాని కొరకే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి.
ఓ రబ శకరబంద రబ శరబంద రబ.
Praise the Lord.
ఒక కార్యము నీ మధ్యన జరుగుతా ఉంది, ఒక అద్భుతము నీ మధ్యన జరుగుతూ ఉంది ఈ రాత్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా. హల్లెలూయా. స్తుతి.
కాలు జారకు.